మీ పేరు?
సాంబయ్య, గిరికా సాంబయ్య.
సాంబయ్య. ఏం చేస్తూ ఉంటారు బాబు మీరు?
జవాలే.
బాబాయ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే అభివృద్ధి చెందుతుంది, ప్రజలందరికీ మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
జగనే.
జగన్. ఎందుకని?
అంటే ఆయనకి మనం ఇప్పుడు లేని వాళ్ళు పోయిన వాళ్ళకి, అద్దెకున్న వాళ్ళకి కూడా పాపం ఆయన ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు. సూట్లు అనేది బాగానే చూస్తున్నాడు.
ఓకే, ఈసారి కూడా వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది అనుకుంటున్నారు.
అంతే.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల మీకు ఎలాంటి ఎలాంటి లబ్ధి జరిగింది బాబాయ్?
మనకి మొత్తం జరిగింది. పెళ్లి చేశాను మొన్న, లక్ష రూపాయలు ఇచ్చాడు.
ఉమ్.
మళ్ళీ బాగానే ఉంది. కానీ స్థలం కూడా వచ్చింది.
స్థలాలు వచ్చింది.
అంటే అపార్ట్మెంట్ వచ్చింది కానీ మనకు రా ఇవ్వలేదు. సోటు అంటే ఇంకా పూర్తి అవ్వలేదు, మనకు రాలేదు.
ఓకే, శాంక్షన్ అయితే అయ్యింది కదా.
అయ్యింది.
ఉమ్. ఇంకా ఎలాంటి ఎలాంటి జరిగింది అంటారు?
ఇంకంతే, మనకి మంచిలా జరుగుతున్నాయి. డ్వాక్రాకి బోకరాకి ఏమన్నా రూపాయి రూపాయి ఏమైనా ఉంటే అవి మనకు మంచి ఏం బాగుంది.
ఓకే, ఇంట్లో వాళ్ళకి కూడా అంత చదువులకి వాటికి వీటికి అంత ఇస్తున్నారు, అంతా బాగానే ఉందంటారు.
ఇస్తున్నారు.
ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంకా ఫ్యామిలీస్ డెవలప్ అవుతాయి అంటారు.
బాగుంది. అవును, నాకైతే
ఓకే బాబు. ఉమ్. ఉమ్.
అది బాగుంది.
ఉమ్. ఇంకా బాబాయ్, ఇప్పుడు అంటే ఈ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు కలిసారు కదా, దీనివల్ల ఏమన్నా ఇదే?
ఇక ఇదైతే మనకు తెలియదు. వాళ్ళు మనం ఏం చేయలేదు. వాళ్ళు ఇంతవరకు మనోహర్ కానీ ఏం కానీ ఐదు వరకు వచ్చాడు కానీ గెలిపించాము, ఏం చేయలేదు మనకి నాలుగు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తున్నాడు. పవన్ కళ్యాణ్ మనకి ఇంతవరకు చేయలేదు. ఆయన వస్తే మనం చేస్తేగా మన చేస్తాకైనా తెలియదు మనకి.
అవును. ఓకే బాబాయ్, ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది అంటారు.
అవును.
ఓకే బాబాయ్.